నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరూ మంచిగా ఉన్నారు? హ్యాపీ శివరాత్రి, జై శ్రీరామ్ అందరికీ. నేను బేగం బజార్లో ఉన్న శివాలయాల టెంపుల్కి అయితే వచ్చిన అనమాట. శివయ్య విగ్రహం చూసినారా, చాలా పెద్దగా ఉంది, చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ టెంపుల్కి వస్తే నాకు ఇట్లా ఎలాంటి టెన్షన్స్, ఎలాంటి బాధలు ఉన్నా పోతాయి అనమాట. నాకు ఈ టెంపుల్ అంటేనే చాలా మంచిగా అనిపిస్తుంది. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ టెంపుల్కి వచ్చిన నేను, వీడియో కూడా పెట్టిన నేను. లాస్ట్ ఇయర్ మా డాడీకి అందరు అభిషేకం చేస్తున్నారు, నేను కూడా మంచిగా మనస్ఫూర్తిగా తేనె అండ్ నీళ్ళతోనైతే అభిషేకం చేసిన. నాకు ఈ టెంపుల్కి లాస్ట్ ఇయర్ వచ్చినందుకు, అంటే వేరే టెంపుల్లో కూడా పోతుండే, కాకపోతే ఆడ మార్నింగ్ 4 నుంచి పెద్ద క్యూ ఉంటుంది అనమాట. కొంచెం టైం పడుతుంది ఆడ. ఈడైతే మంచిగా అంటే దర్శనం కూడా కొంచెం వాటర్ వేసేసి నడవండి అమ్మ నడవండి అని పంపిస్తాడు. ఇది వచ్చేసి మన శ్రీరాధా కృష్ణుడు అనమాట. ఈడైతే ఈడ అట్లా ఉండదు, మంచిగా దర్శనం చేసుకోవచ్చు, మంచిగా ప్రశాంతంగా అభిషేకం కూడా చేసుకోవచ్చు మన డాడీకి మనస్ఫూర్తిగా. ఇది వచ్చేసి శివయ్య ఆపోజిటే, కొంచెం శివయ్య ముందే ఏమంటారు అమ్మవారి విగ్రహం ఉంటుంది, లక్ష్మీదేవి భవానీ మాత అమ్మవారు అనుకుంటా. చాలా పంతులు అందరికీ బొట్టు పెడుతున్నాడు, పువ్వుతో మంచిగా గంధం బొట్టు పెట్టి మంచిగా బొట్లు పెడుతున్నాడు, చేతికి నాడు కూడా కడుతున్నాడు అనమాట. ఇది వచ్చేసి మన విఘ్నహర్త వినాయకుడు. అందరు జనాలు కొంచెం కూర్చున్నారు అనమాట. పూజ టెంపుల్కి వచ్చి ఒక 10 నిమిషాలు అట్లా కూర్చుంటారు కదా, ప్రశాంతంగా మంచిగా అనిపిస్తుంది. తులజాభవాని జై మాతాది. తులజాభవానికి ఇక్కడ బియ్యం కూడా పోస్తారనమాట అమ్మవారికి. చాలా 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 మంచిగా అనిపిస్తుంది శివయ్యకి దర్శనం చేసుకుంటే. మీరు కూడా దర్శనం చేసుకోండి శివయ్యకి కంపల్సరీ. ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళు బేగం బజార్ టెంపుల్కి అయితే రండి మీరందరూ. మనం శ్రీ ఆంజనేయం జై శ్రీరామ్ అంటే ఆయనకి చాలా ఇష్టం కదా మన శ్రీ ఆంజనేయంకి. మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు వచ్చి ఎవ్రీ మండే ఇంకా ఎవ్రీ ఫ్రైడే ఎవ్రీ ట్యూస్డే రండి, వచ్చి అమ్మవారికి దర్శనం మన శివయ్యకి దర్శనం చేసుకోండి. ఇది వచ్చేసి గజస్తంభము. ఇక్కడ అందరికీ దీపాలు ముట్టిస్తారన్నమాట అందరూ, మంచిగా అనిపిస్తుంది. నాకు లాస్ట్ ఇయర్ వచ్చినందుకు నాకు ఆర్థికంగా నిజంగా చాలా మంచిగా అనిపించింది, చాలా మంచిగా ఉంది, చాలా మంచిగా అనిపించింది. అంటే ఏ టెంపుల్కి వచ్చినా కూడా మంచిగానే ఉంటుంది, కానీ ఈడ కొంచెం ప్రత్యేకత ఏందో తెలియదు, కానీ నాకైతే ఆర్థికంగా చాలా చాలా మంచిగా అనిపించింది. అందుకే సేమ్ టెంపుల్కి వచ్చిన ఈసారి కూడా నేను. మీ దగ్గరలో ఉన్న వాళ్ళు మీరు కూడా వచ్చి దర్శించుకోండి అందరూ. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం, ఒక చెట్టు మీద కోతలం కదా. Please bye.